హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. Welcome back to Women Development Society Vijayalakshmi tailoring centre అండి. ఈ హ్యాండ్ వచ్చేసి బాహుబలి హ్యాండ్స్ అంటే ఎంత ఓల్డ్ అయినా మళ్ళీ ట్రెండ్గా నడుస్తూనే ఉందన్నమాట. ఎవర్ గ్రీన్ అనమాట డిజైన్. చూసేయండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మనము పుట్ట చేతులకి ఎట్లా బూటీస్ ఇవ్వం కాబట్టి, ఎలాగూ కుందన్సే ఇస్తాం కాబట్టి ముందే కుట్టేసుకొని ఇలా పెట్టుకుంటే ఆరుతాయండి. బ్లౌజ్ మొత్తం బాడీ పార్ట్ రెడీ అయ్యే వరకు ఇది ఆరుతుంది. ఎందుకనేసి అంటే కుట్టిన తర్వాత పెట్టాలంటే మళ్ళీ నిదానంగా పెడితే గమ్ కూడా అటు ఇటు అవుతుంది, నీట్గా రావు, టైం కూడా సేవ్ కాదు. ఇట్లయితే టైం సేవ్ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, కుట్టిన తర్వాత ఎట్లా వస్తుందో సేమ్ యాజ్ టీజ్గా అలా కనిపిస్తుంది మీకు. బుట్ట చేతులు బాహుబలి హ్యాండ్స్ ఎలా ఉన్నాయో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి friends. Okay friends, thank you. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా కుట్టాలనుకున్నప్పుడు టైం లేనప్పుడు ఇలా ఫస్ట్ హ్యాండ్స్ కుట్టేసుకొని మీకు వచ్చేసి గమ్ము స్టోన్స్ రెండు దగ్గరలో పెట్టేసుకొని గమ్ పెట్టిన వెంబడే స్టోన్స్ పెట్టేసుకుంటే ఆరుతాయి, మీకు తెలుసు కదండి. ఈ గమ్ము స్టోన్స్ పని పక్కన పడేసుకుంటే బ్లౌజ్ మొత్తం బాడీ పార్ట్ రెడీ చేసుకోవచ్చు. బాడీ పార్ట్ మొత్తం రెడీ అయ్యేసరికి మనకు వచ్చేసి హ్యాండ్స్ ఆరిపోతాయండి. ఇలా మీరు కూడా కుట్టేటప్పుడు అర్జెంటుగా టైం లేనప్పుడు ఇలా చేసేయండి friends. Okay friends, thank you. Subscribe చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.